ఆ నివేదికలో వాళ్ళు చెప్పినటువంటి విషయాలు కూడా పౌర హక్కుల సంఘం ఏదైతే స్టడీ చేసి ప్రభుత్వానికి నివేదించినటువంటి నివేదిక ఉందో అందులో ఉన్నటువంటి అంశాలనే డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి కమిటీ కూడా ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. కానీ ఆ నివేదిక పుట్టదాఖలైంది. అందులో వారు సూచించినటువంటి ఏ విషయాలు కూడా ప్రభుత్వాలు అమల్లోకి తీసుకురాలేదు. Health is the fundamental right of people. Health ప్రజల హక్కు. ప్రజలందరికీ వైద్యం అందించాల్సినటువంటి కనీస బాధ్యత ప్రభుత్వాలది. ప్రభుత్వాలు ఆ బాధ్యతల నుంచి పక్కకు తప్పుకోవడం వల్లనే ప్రభుత్వ నిర్లక్ష్యం ప్రైవేటు వైద్య వ్యాపారంగా మారి ఈరోజు ప్రజల జీవించే హక్కుకే ప్రమాదకరంగా మారినటువంటి పరిస్థితి. ఈ తరుణంలో గతంలో పౌర హక్కుల సంఘంగా మేము ప్రైవేటు వైద్య వ్యాపారానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ వైద్య నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా ఒక పెద్ద కార్యక్రమం చేశాం, ఒక పెద్ద స్టడీ నిర్వహించాం. ఈ జిల్లాలో 1 లక్ష సంతకాల సేకరణతో 172 పేజీ డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి దేశవ్యాప్తంగా చాలా కాలంగా. కానీ ఈరోజు పరిస్థితి ఎట్లయిందంటే ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలలను కూడా ప్రైవేటు వ్యక్తులకు అప్పగించి మెడికల్ కళాశాలలకు అనుమతులు.
ఇది కరోనా అనంతర కాలంలో వైద్యం అందరికీ అందాలి అనేటటువంటి ఒక సంకల్పంతో సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయం. అందులో 60% మేము భరిస్తాం, 40% మీరు భరించండి అంటే ఆ 40% కూడా భరించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో రాష్ట్రం ఉందా అని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికే విద్య అందనటువంటి పరిస్థితి, పేద మధ్యతరగతి కుటుంబాలకు అందనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉంది. మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం, దాదాపు పోటా పోటీగా ఈరోజు ప్రైవేటు కార్పొరేట్ వైద్య విద్యా సంస్థలు ఈరోజు ముందుకు వస్తూ ఉన్నాయి. కార్పొరేట్ విద్యా సంస్థల్లో నిత్యం ఫీజులు చెల్లించలేక అక్కడ ఉన్నటువంటి ఒత్తిడి తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో విద్యార్థి తల్లిదండ్రులుగా మేము అనేక సమస్యలను ఎదుర్కొంటున్నాం. ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం. ఇప్పటికే గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ ఉంది. ఆ ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి ఇప్పటికే 6,000 పైచిలు కోట్ల రూపాయలు బకాయిలు ఉంది. బకాయిలు తీరుస్తామని చెప్పి అధికారం వచ్చే ముందు చెప్పినటువంటి వాగ్దానం ఇచ్చినటువంటి వ్యక్తులు గత 2 సంవత్సరాలుగా ఇది దాదాపు 6వ సెమిస్టర్ జరుగుతూ ఉంది. ఇప్పటికీ కూడా ఆ బకాయిలు చెల్లించలేటువంటి పరిస్థితిలో ఉంది. ఇక ప్రైవేటు వైద్య విద్యకు సంబంధించి మేము చెప్పదలుచుకుంది ఒకటే, ఇప్పటికే సాధారణ ఇంటర్మీడియట్ డిగ్రీ విద్యనే చదవలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయి. ఇక వైద్య విద్యను కూడా ప్రైవేటీకరణ చేసి లక్షల రూపాయలు, అది ఆ లక్షల రూపాయలు ఎన్ఎంసీ నిర్వహిస్తే కోట్ల రూపాయలకు అమ్ముకుంటున్నటువంటి సీట్లు అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి. మేము ఒకటే చెప్తున్నాం, విద్య కానీ వైద్యం కానీ ప్రభుత్వ రంగమే నిర్వహించాలి. గత ప్రభుత్వం ఏదైతే వైద్య కళాశాలలు ఏదైతే ఆ 17 ఉన్నాయో ఆ 17 కానివ్వండి, విద్యకు సంబంధించి గత ప్రభుత్వ విధానాలు ఏదైనా లోటుపాట్లు ఉంటే సరిచేయడాలి, మొత్తం మేము మార్పు చేస్తామని చెప్పారు. ఇందులో ఒక ప్రధానమైన అంశం మోడల్ స్కూల్స్ పెడతా ఉన్నారు. నేను నెల్లూరు నగరంలో చెప్తా ఉన్నా, నెల్లూరు నగరంలో మోడల్ స్కూల్స్కి సంబంధించి నెల్లూరు నగరంలో దాదాపు 160 మంది టీచర్లు ఈరోజు ఖాళీలు ఉన్నాయి. నిన్న డిఎస్సి జరిగింది. డిఎస్సి జరిగితే కూడా వాటిని భర్తీ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, విద్యా వైద్యానికి సంబంధించి పేద మధ్యతరగతి కుటుంబాలకి ఆ విద్యార్థులకు అందేదానికి విద్యా వైద్యం ప్రభుత్వమే నిర్వహించాలా. గత ప్రభుత్వంలో ఏదైనా లోటుపాట్లు ఉంటే ఆ లోటుపాట్లని సరిచేయడం కానీ మొత్తాన్ని ప్రైవేటీకరణ చేస్తాము అనేటటువంటి వైఖరిని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. ప్రత్యేకంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీల వ్యవహారంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి తల్లిదండ్రులుగా, అంటే విద్యార్థి తల్లిదండ్రులకు ఉండేటటువంటి ప్రధానమైనటువంటి భయం ఏంటంటే కేసులు పెడతారేమో, నా బిడ్డల్ని పాస్ చేయరేమో, నా బిడ్డల్ని ఇబ్బంది పెడతారేమో అని. ఎవరైనా ముందుకు వస్తే ఖచ్చితంగా రోడ్డు మీదకి వచ్చేదానికి ఈరోజు నలిగిపోతున్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఉండేటటువంటి తల్లిదండ్రుల మనసులో ఉన్నటువంటి అంశాన్ని మీ దృష్టికి తెస్తున్నాం. ఎవరైనా సరే ధైర్యంగా ముందుకు వస్తే వాళ్ళ వెనక నడిచేదానికి ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా, అది ఒక మెడికల్ కాలేజీలు కాదు, మొత్తం విద్యకు సంబంధించి ఏదైతే రాజ్యాంగం కల్పించినటువంటి విద్యా వైద్యం ప్రభుత్వ రంగమే నడుపుతుంది, నడపాలి అని చెప్పినటువంటి అందరికీ విద్యా వైద్యం అందేదానికి చేసినటువంటి ఆదేశిక సూత్రాలకు వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి ప్రభుత్వాల వైఖరికి నిరసనగా ముందుకు నడిచేదానికి విద్యార్థి తల్లిదండ్రులుగా మేము ముందుంటామని, ముందు నడుస్తామని కూడా, మీ వెనక నడుస్తామని కూడా తెలియజేస్తున్నాం.